హాయ్, హలో, నమస్తే, welcome to my3 channel. మనం ఈరోజు karimnagarలో భాగ్యనగర్లో మిద్దె తోటలని పెంచుతున్నటువంటి ప్రణీత గారి ఇంటి దగ్గరకు వచ్చేసాము. వాళ్ళు దాదాపు 300కి పైగా వివిధ రకాలైనటువంటి పండ్లు, కూరగాయలు, పూలు అన్ని రకాల చెట్లని పెంచుతూ ఉన్నారు. సో అవి పెంచడానికి వాళ్ళు ఎలాంటి ఎరువులను కూడా వాడట్లేదు. సేంద్రియ పద్ధతిలోనే వాళ్ళు వాటన్నింటిని కూడా పెంచుతున్నారు. సో ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అంతటా కూడాను మొత్తము ఫర్టిలైజర్స్తోని పంటలు పండించడం మూలంగా ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోవడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో అలాంటి ఆరోగ్యాలని మనం కాపాడుకోవడం కోసానికని చెప్పేసి ప్రణీత గారు వాళ్ళ ఇంటిలోనే మిద్దె తోటలు, అంటే వాళ్ళ ఇంటి పైననే ఎన్నో రకాల దాదాపు 300 పైన రకాల చెట్లని పెంచుతూ ఉన్నారు. సో వాటిని ఎలా పెంచుతున్నారు, ఏం చేస్తున్నారు, వాటిని పెంచడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాలన్నింటినీ కూడాను ప్రణీత గారిని అడిగి తెలుసుకుందాము. మనం ఇప్పుడు మిద్దె తోటలోకి వచ్చేసాము. ప్రణీత గారి ఇంటి పైన దాదాపు 300కి పైన రకాల చెట్లున్నాయి. మొత్తము ఎన్ని రకాల పళ్ళ చెట్లున్నాయి?
ఆల్మోస్ట్ 60 వెరైటీస్ ఉన్నాయి పళ్ళ మొక్కలు. ఫాల్సా ఉంది, స్వీట్ లైమ్ ఉంది, బత్తాయి, తెల్ల నేరేడు, వాటర్ యాపిల్, రెడ్ జామ, బ్లాక్ జామ, స్ట్రాబెర్రీ జామ.
అంటే జామలో ఇన్ని రకాలు ఉన్నాయా?
బ్లాక్ జామ ఉంది, స్ట్రాబెర్రీ జామ ఉంది, మామూలు జామ ఉంది.
స్ట్రాబెర్రీ వేరు, జామ వేరు, లేకపోతే స్ట్రాబెర్రీ
జామ అది చిన్నగా రెడ్ కలర్లో వస్తాయి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో ఉంటుంది ఆ కాయలు, అందుకే దానికి స్ట్రాబెర్రీ జామ అని. బ్లాక్ జామ కూడా ఉంది, దానిమ్మ 2 varieties, dragon 3 varieties.
Dragon fruit కూడా ఉంది.
పింక్ పల్పుది ఉంది, వైట్ పల్పుది ఉంది, ఎల్లో డ్రాగన్ ఫ్రూట్ ఉంది. గ్రేప్స్ 2 వెరైటీస్ ఉన్నాయి. పులి చింత చిన్నప్పుడు చూసేవాళ్ళం మనం, అది ఉంది.
ఇంకా కూరగాయల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? కూరగాయల్లో
కూరగాయల్లో ఆల్రెడీ ఆల్మోస్ట్ లీఫీ వెజిటేబుల్స్ ఒక 10 వెరైటీస్ పైనే ఉంది. పాలకూర, చుక్కకూర, తోటకూర, గోంగూర, బచ్చలి, బచ్చలిలో ఒక 3-4 వెరైటీస్ ఉంటాయి. ఇంకా మిగతా వెజిటేబుల్స్ అంటే వంకాయలు 2-3 వెరైటీస్, బెండలు, పచ్చిమిర్చి ఒక 3-4 వెరైటీస్, గోరుచిక్కుడు, మళ్ళీ క్రీపర్స్ అన్ని, బీర, సోర, కాకర, పొట్ల, చెమ్మకాయ.
దాదాపు అంటే ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ మిద్దె తోట అనేటువంటిది పెంచుతున్నారు?
4 ఇయర్స్ నుండి అండి, కరోనా టైంలోంచే. ఒక 4-5 గ్రో బ్యాగ్స్తో స్టార్ట్ చేశానండి నా టెర్రస్ గార్డెన్. ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయింది.
వీటిని అంటే ఇవి పెంచడానికి మీరు దీనికోసానికంటూ ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి కదా. సో ఎంత అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు దీనికోసానికి ఎంత ఇన్వెస్ట్ చేశారు?
ఇన్వెస్ట్‌మెంట్ అంటే నేను ఎక్కువగా చేయలేదండి. నాకేంటంటే తక్కువ ఇన్వెస్ట్‌మెంట్‌తోనే స్టార్ట్ చేయాలని ఉండే. ఈ గ్రో బ్యాగ్ ఇవన్నీ మా ఫ్రెండే ఇచ్చిందండి ఆల్మోస్ట్. నేను ఒక చాలా తక్కువ ఒక మట్టికే స్పెండ్ చేశాను. మిగతా కాంపోస్ట్ కూడా కిచెన్ వేస్ట్, డ్రై వేస్ట్‌తోని అంతా ప్రిపేర్ చేసుకుంటాను నేను ఇంట్లోనే.
అంటే దీనికి కంపోస్ట్ అంతా కూడాను మీరు సెల్ఫ్ ప్రిపేర్ చేసుకుంటారు ఇంకా?
చేసుకుంటాం. ఎప్పుడైనా అవసరమైతే ఆవు పేడ తీసుకొస్తాను. కింద స్టాండ్స్ కోసం కూడా ప్లాస్టిక్ బాటిల్స్‌లో నేను చూపిస్తాను. దాంట్లో సిమెంట్ ఏసి అవి స్టాండ్స్ లాగా వాడాను అట్లా కూడా. ఎక్కువ స్పెండ్ చేయకుండా తక్కువ కాస్ట్‌తో చేయాలనే ఉద్దేశం నాది.
అంటే ఇలాంటి ఐడియా మీకు ఎలా వచ్చింది? దీని వెనకాల ఇన్స్పిరేషన్ మీకు ఎవరైనా ఉన్నారా? మిద్దె తోటలో పెంచాలి నేను అన్ని రకాల కూరగాయలు పండ్లు పెంచాలి అనేటువంటి.
అంటే చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా ఇష్టమండి. అనుకునేదాన్ని. వెనకాల ప్లేస్ ఎక్కువుంటే కూరగాయలు పెట్టొచ్చు అలా అనుకునేదాన్ని. అలాంటిది యూట్యూబ్‌లో వీడియోస్ చూసేదాన్ని ఎక్కువగా. అలా చూసి చూసి నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేసి టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను.
సో కంపోస్ట్ మీరే తయారు చేసుకుంటాము అని చెప్పేసి అని అన్నారు కదా, అంటే దానికోసం ఏమైనా మేకింగ్ ప్రాసెస్ ఏమైనా ఉంటుందా?
ప్రాసెస్ ఏం లేదు. బిన్స్ పెడతాము. వచ్చిన వేస్ట్ అంతా అందులో ఏసేస్తాం. మట్టి, కూరగాయల చెత్త, డ్రై లీవ్స్ అంతా ఏసేసి పెట్టేస్తే ఒక 3 మంత్స్ వరకు అది కాంపోస్ట్ తయారవుతుంది. వేస్ట్ ఉంటది కదా! గార్డెన్ వేస్ట్ ఏసేస్తాను. వెజిటబుల్ వేస్ట్ ఏసేస్తాను. మట్టి ఏసేసి పైన ఒక 2-3 ఇంచెసే మట్టి ఉంటుంది. కిందంతా వేస్ట్ ఉంటుంది. అది డీకంపోజ్ అయిపోయి ఎరువులాగా పనిచేస్తుంది అది దానికి.
ఆహా, ఓకే. మీరు ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ వేసేసి దానిపై నుంచి వేస్తే అదే డీకంపోస్ట్ అవుతుంది అని.
ఈ మళ్ళీ ఇప్పుడు ఈ క్రాప్ అయిపోయిందనుకోండి ఒక మొక్క, అది మొత్తం డ్రై చేసేస్తాను ఆ మట్టి. ఆ మొక్క అయిపోగానే. డ్రై చేసిన తర్వాత దాంట్లో మొత్తం డ్రై లీవ్స్ ఏసేస్తాను. కిచెన్ వేస్ట్ ఏసేసి పైన ఒక 3 ఇంచెస్ వరకే మట్టి ఏస్తాను. వేసి దాంట్లో మొక్కలు పెట్టేస్తాం. మళ్ళా మొక్క పెరుగుతుంది. కింద కాంపోస్ట్ అయ్యి దానికి మెన్యూర్‌గా వచ్చేస్తుంది.
అంటే మీరు డైలీ తినే వంట మొత్తం మీ ఇంట్లోనే పండుతుంది అనమాట.
ఆల్మోస్ట్ అండి 3 ఇయర్స్ నుండి మేము బయట ఎక్కువ తేవట్లేదు. ఓన్లీ మొన్న కొంచెం సమ్మర్‌లోనే బయట 1, 2 టైమ్స్ తీసుకొచ్చాం. మా గార్డెనే ఫిక్స్ చేస్తుంది రోజు. పైకొస్తే ఏ కూరగాయలు వస్తే అవే ఆ రోజు మెను. ఆ రోజు కర్రీ.
ఆహా, ఇక్కడ మీకు పైన ఏమి పండితే అవే మీ వంట అనమాట ఇవాళ, అంతేనా?
<laughs> ఆ!
నాకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మందారాలు కనబడ్డాయి ఇక్కడ.
జీనియాస్ ఉన్నాయి. టేబుల్ రోజెస్ ఉన్నాయి. వాటర్ లిల్లీస్ ఉన్నాయి.
ఆల్మోస్ట్ ఇది ఎంత ఎస్ఎఫ్టీ ఉంటుంది ఏరియా? అంటే మీ బంగ్లా మొత్తం ఎంత ఎస్ఎఫ్టీ?
200 ఉంటుంది కావచ్చు. 220, 200 ఉంటుంది.
200, 220 ఎస్ఎఫ్టీలోనే 300కు పైగా రకాల చెట్లు ఉన్నాయన్నమాట ఇక్కడ.
అవునండి.
అమ్మో! ఇన్ని రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెట్లను చూపించారు. ఇప్పుడు వీటన్నింటినీ ఫామ్ చేయడానికి వన్ డేలో ఎంత టైం స్పెండ్ చేస్తారు?
మార్నింగ్ ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుందండి వాటరింగ్‌కి.
ఈవినింగ్ కూడా 1-2 అవర్స్ స్పెండ్ చేస్తాను పైనే. కలుపు మొక్కలు తీయడానికి, లేకపోతే ఏమన్నా కొత్త మొక్కలు పెట్టడం, తీయడం అలాంటివన్నీ, ఏమన్నా పెస్ట్ వస్తే స్ప్రే చేయటం అలాంటివన్నీ ఈవినింగ్ చేస్తుంటాను. ఆల్మోస్ట్ 2-3 అవర్స్ స్పెండ్ చేస్తాను గార్డెన్‌లో.
డైలీ 2-3 అవర్స్. అంటే మీరు ఒక్కరైనా లేకపోతే మీతో పాటు మీ వారు ఇంకా ఎవరైనా హెల్ప్ చేస్తారా మీకు?
అమ్మవారు చాలా హెల్ప్ చేస్తారండి. తన సపోర్ట్ ఉంది కాబట్టే నేను మెయింటైన్ చేయగలుగుతున్నా ఇంత పెద్ద గార్డెన్‌ని.
ఇప్పుడు మీతో పాటు ఇలా అంటే మిద్దె తోటలు నడిపించే వాళ్ళు karimnagarలో నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా. సో వాళ్ళందరూ మీరు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాము అని చెప్పేసి అని అన్నారు కదా, మీరు అందరూ గ్రూప్ మీటింగ్స్ పెట్టుకోవడము, వీటి గురించి డిస్కస్ చేయడము అట్లా జరుగుతుందా?
అవునండి. సిటీజీ అని city of terrace gardens group అండి. మెయిన్ గ్రూప్. అది సోషల్ నెట్వర్క్‌లో చాలా పెద్ద గ్రూప్. అది karimnagarలో ఉంది. సిటీజీ karimnagar అండి. దానికి వన్ ఆఫ్ the admin నేను. ఆ గ్రూప్‌లో ఆల్మోస్ట్ 220 మెంబర్స్ ఉన్నారు. మాకు మేము ఇంత గార్డెన్ చేయడానికి మాకు సిటీజీ వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ వస్తుంది.
అంటే వాళ్ళు మీకు ఫండ్స్ ఇన్వెస్ట్ చేయడము అట్లా, లేకపోతే ఏమైనా మీకు మొక్కల్ని ఇవ్వడం కానీ అట్లాంటివి ఏమైనా చేస్తూ ఉంటారా?
మాకు ఏ డౌట్స్ వచ్చినా, ఇప్పుడు మాకు చిన్న పెస్ట్ వచ్చినా అది పిక్చర్ మేము గ్రూప్‌లో పెట్టగానే ఇమ్మీడియేట్‌గా మాకు సొల్యూషన్ వస్తుంది. దాన్ని ఏ విధంగా పెస్ట్‌ని కంట్రోల్ చేయాలి, ఏ మొక్క ఏ విధంగా పెంచాలి, పాటింగ్ మిక్స్ ఎలా ఉండాలి, అన్ని విధాలు మాకు సజెస్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. మాకు సిటీజీ ద్వారా కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వస్తుంటాయి. చాలా తక్కువ రేట్‌లో చాలా క్వాలిటీగా ఉంటాయి. మనకి ఇక్కడ దొరికేవంత క్వాలిటీ ఉండవండి. మాకు సిటీజీ ద్వారా వచ్చే ఫర్టిలైజర్స్ చాలా ఆర్గానిక్ ఫర్టిలైజర్సే, చాలా క్వాలిటీ వస్తుంటాయి. మాకు ఈ చామంతి మొక్కలు కూడా వస్తాయి సిటీజీ ద్వారా. 15 కలర్ చామంతులు ఓన్లీ 100 రూపీస్‌కే. మొన్న 1 మంత్ బ్యాక్ మేము డిస్ట్రిబ్యూట్ చేసాం అందరికీ మా గ్రూప్ తరఫున. అప్పుడు చాలామంది వచ్చారు. ఆల్మోస్ట్ 100 మెంబర్స్ వచ్చారు ఆ రోజు ఇక్కడ గార్డెన్‌కి. ఇలా అప్పుడప్పుడు గార్డెన్ మీట్స్ లాగా కూడా పెడుతూ ఉంటాం.
ఎవ్రీ మంత్ ఒక మీట్ లాగా కండక్ట్ చేసుకుంటూ ఉంటారా? ఎవ్రీ మంత్
ఎవ్రీ మంత్ అని కాదు, పెడుతుంటాం మోస్ట్‌లీ. మన ఫర్టిలైజర్స్ వచ్చినప్పుడు, చామంతులు వచ్చినప్పుడు అలా మీట్ లాగా పెట్టేసి అనుకుంటున్నాం ఇప్పుడు ఎవ్రీ మంత్ పెట్టాలని ఉంది. అప్పుడు అందరూ సాప్లింగ్స్, సీడ్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. ఎవరి దగ్గర ఉన్నాయి వాళ్ళు షేర్ చేసుకుంటారు అనమాట.
మీరు కిట్టి పార్టీలు అవి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు కదా, సో మీ ఇంట్లో పండిన వాటితోనే మీ కిట్టి పార్టీ సెలబ్రేషన్స్ చేసేస్తారు కావచ్చు.
ఉన్నప్పుడు ఆ టైంలో కిట్టి వస్తే తప్ప మా ఫ్రెండ్స్ అంటుంటారు, మీ ఇంట్లో కిట్టి అప్పుడు మీ గార్డెన్ వాటితోనే కుకింగ్ చేయి, బయట నుండి తేవద్దు అంటారు. ఈసారి అలాగే చేద్దాం అనుకుంటున్నాను నేను కూడా.
దేవుడికి పూలకు మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంకా అంత ఎన్ని రకాల పూలు ఉన్నాయో ఇక్కడే అలంకరణకి సంబంధించి అన్ని మీరే.
అవునండి. పూలు కూడా చాలా వెరైటీసే ఉన్నాయి. మందారాలు, ఇగ్జోరాలు, గులాబీలు చాలా ఉన్నాయండి.
మీది అసోసియేషన్ ఉన్నది అని చెప్పేసి, అంటే సిటీజీ అని ఒక అసోసియేషన్ ఉంది karimnagarది అని చెప్పేసి అని అన్నారు కదా, సో దీని ద్వారా ఓన్లీ అంటే ఎవరి వాళ్ళ సెల్ఫా, లేకపోతే వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడము, వేరే వాళ్ళని కూడా అంటే మీరు మోటివేట్ చేస్తూ వేరే వాళ్ళని వాళ్ళు కూడా మిద్దె తోటలు పెంచేలాగా చేయటం అట్లాంటిది మీరు ఏమైనా అట్లా ఫామ్ అంటే అట్లా కూడా ఒక ప్లాన్ లాంటిది ఏమైనా చేసుకుంటారా?
సిటీజీది మెయిన్ మోటో అదేనండి. గ్రో your own food అన్నదే. ఎవరిది వాళ్ళు గ్రో చేసుకోవాలనే చాలా ఎంకరేజ్ చేస్తుంటారు టెర్రస్ గార్డెన్స్‌ని. వాళ్ళు చాలా సపోర్ట్ ఇస్తారు. మేము కూడా మిగతా గార్డెనర్స్‌కి ఎవరికి ఏ హెల్ప్ ఉన్నా మేము వాళ్ళకి మాకు తెలిసిందంతా మేము చెప్తుంటాం.
ఆరోగ్యంగా ఉండాలి అంటే వితౌట్ కెమికల్ ఫుడ్ తినాలి. కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఫుడ్ గ్రో చేసుకొని ఓకే.
మోటో అండి.
మీ మోటో చాలా బాగుందండి. Thank you so much. So ఇది ఇవాల్టి ప్రణీత గారింట్లో మిద్దె తోటల గురించి. ఒక్క చెట్టు కాదండి, 300 రకాలకు పైన చెట్లని వీళ్ళు పెంచుతున్నారు. సో వీళ్ళు పెంచడమే కాకుండా వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ వాళ్ళు కూడా పెంచుకునేలాగా వాళ్ళు మోటివేట్ చేస్తూ ఉన్నారు. సో మనం ఈరోజు ప్రణీత గారి ఇంట్లో ఇన్ని రకాల చెట్లను చూసాం కదా, అదేవిధంగా మన karimnagarలో ఇంకా 200 కుటుంబాలకి పైన కూడా ఇలాంటివే పెంచుతున్నారు అని చెప్పేసి ప్రణీత గారు చెప్తున్నారు. సో అలా not only 200 కుటుంబాలు, మోస్ట్ ఆఫ్ the members కూడా ఈ మిద్దె తోటల్ని పెంచుకొని అందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి కోరుకుందాము. కెమెరామెన్ గంగరాజుతో రాధిక.